Welcome to T P N news. Mulugu జిల్లా వెంకటాపురం మండలం పాలంపేట గ్రామంలో గల ఇటీవల యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయ చెరువుకు సంబంధించిన చెరువు ప్రధాన కాలువలలో ఒకటైన బగారు కాలువకు గుంటూరుపల్లి కొయ్యల మాటు బుర్రకు సమీపంలో బుంగపడి క్రమంగా దాని నుండి భారీగా నీరు లీకేజీ కావడంతో ఆ ప్రదేశంలో చెరువు కట్ట తొంభై శాతం కూలిపోయింది.
మళ్లీ వర్షాలు కురిసినట్లయితే పూర్తిగా చెరువు కట్ట తెగిపోయి ఆయకట్టు కింద ఉన్న వందల ఎకరాల భూముల్లో పంట నష్టం వాటిల్లడమే కాకుండా మట్టి కొట్టుకుపోయి పంట సాగుకు పనికి రాకుండా పోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగానే గత సంవత్సరం కూడా ప్రస్తుతం బుంగపడిన ప్రాంతానికి ఇరువైపులా రెండు భారీ గండ్లు పడి వందలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. సంవత్సరం అంతా భూములు వ్యవసాయ సేద్యానికి పనికి రాకుండా కోతకు గురయ్యారని తమ బాధను వెల్లబుచ్చుకున్నారు. తగు నివారణ రక్షణ చర్యలు చేపట్టాలని అధికారులను వేడుకుంటున్నారు. మళ్లీ గండి పడినట్లయితే పంట నష్టంతో పాటుగా భూములు సేద్యానికి పనికి రాకుండా పోతాయని తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు చేపట్టి తమకు రక్షణ కల్పించాలని, లేని ఎడల ఆందోళన చర్యలు చేపడతామని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు.